ఇదిగోండి, నేను నల్లకారం అయితే చేస్తున్నాను, వంట చేస్తున్నాను ఫ్రెండ్స్ కట్టెల పొయ్యి మీద. ఆవాలు జీలకర్ర తీసేసాను, వేగిపోయినాయి. తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకుందాము. ఫస్ట్ మినపప్పు వేస్తున్నాను. ఈ యొక్క మినపప్పు వేగిపోయిన తర్వాత మిగిలిన వేసుకుందాము. ఎందుకంటే అర్ధగంట కూడా పట్టదు తెలుసా. ఇప్పుడు మనకు మంచిగా గాలి రాకుండా ఉంటే ఇదిగోండి వీటిని మంచిగా వేయించుకోవాలి. కింద మంట మంచిగా వస్తూ ఉంది. ఇవి 2 నిమిషాలు వేగిపోతే ఒక అర్ధ గంట మనకి గాలి కానీ వాన కానీ రాకుండా ఎండ కొంచెం సపోర్ట్ చేసింది అనుకోండి, అటు ఎండుకారం అయిపోతుంది, అటు ఉసిరికాయ పచ్చడి కూడా అయిపోతుంది. ఇవైతే మనకి రెండిట్లోకి ఉపయోగపడతాయి. హాయ్ అండి, హాయ్, హలో. ప్లీజ్ లైవ్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. ఇవి వేగిపోయినాయి. దీంట్లోనే మళ్ళీ కొన్ని ఎండుమిరపకాయలు వేసుకొని వేయించేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా అయ్యేంతవరకు వేయించేసుకొని అన్నింటినైతే దీంట్లో పెట్టేసుకున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకునేటప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. కావాలంటే చింతపండు వేసుకోవచ్చు, నేనైతే చింతపండుని స్కిప్ చేస్తున్నాను. ఇదిగోండి, మినపప్పు వేయించుకుంటున్నాం కదా, అన్నీ వేయించుకోవడానికి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఆయిల్ వేసి వేయించుకున్నాం అనుకోండి, ఆయిల్ వేగితే వాటి యొక్క టేస్ట్ చాలా మంచిగా ఉంటుంది. ఇవి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇలా కలుపుతూ వేయించుకోవాలి, కలపకుండా ఉన్నాం అనుకోండి మాడిపోతాయి, అది ఒకటి గుర్తుంచుకోండి. చూడండి కలర్ మారుతూ ఉంది చూడండి. ఇలా కలర్ మారేంత వరకు ఒక్కొక్కటిగా సపరేట్గా వేయించుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్క దాని యొక్క వేగేదానికి టైం అంటే డిఫరెంట్ డిఫరెంట్గా పడుతుంది కదా, అందుకని. నెక్స్ట్ దాంట్లోనే శనగలు వేసుకొని వేయించుకుందాం. కొంచెం ఆయిల్ ఉంది కదా, ఇంకొంచెం వేసుకుందాం ఆయిల్. ఇలా మంచిగా ఇవి చిటపటలు ఆడుతూ మంచిగా రావాలి. మంట పోయినట్టుంది, ఒక్కసారి మంట ముట్టించుకుందాం. శనగలు వేయించేసుకున్నాను కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకోండి పొట్టు పెసరపప్పు ఉంది కదా, ఆ యొక్క పొట్టు పెసరపప్పు వేయించేసుకుందాం. దీన్ని కూడా కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం కొంచెంగా వేసుకుంటే చాలా ఆయిల్, ఎక్కువ ఏం అవసరం లేదు. మంట కూడా చాలా చిన్నగా మనకు ఆ యొక్క అగ్గి నిప్పుకలు ఉన్నాయి కదా, దానిపైన ఈజీగా వేగిపోతుంది. ఇదిగోండి కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసి అయితే మంచిగా వేయించుకుంటున్నాము. ఇది కొంచెం దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ పోయేంతవరకు వేయించేసుకోండి. ఇంకా ఎండుమిరపకాయలు ఒకటి వేయించుకున్నామంటే అయిపోతుంది. ఇదిగోండి మనకి అన్ని రకాల పప్పులు అయితే అయిపోయినాయి.
Rosman was playing an online tournament. He came across this guy. However, he turned on focus mode, which hid the name of his opponent. But after just the first move, he already knew who he was playing. E4 G5.
All right, I think I know what I'm playing. I'm playing Rosa always plays these idiotic openings.
His opponent played G5, the board defense, one of the worst openings in the game.
I think this is Orest Volf. It's the guy I played him several times. He's